ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని కస్తూర్బా గాంధీ విద్యాలయంలో విద్యార్థులకు టీబీ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా గిద్దలూరు టీబీ యూనిట్ అధికారులు విద్యార్థులకు టీబీ వ్యాధిపై అవగాహన కల్పించారు. గతంలో క్షయవ్యాధితో బాధపడి కోలుకున్న వారికి మరోమారు పరీక్షలు చేస్తామని, అలానే అటువంటి లక్షణాలు ఎవరికైనా ఉన్నాయా అని కూడా పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని అధికారులు అన్నారు. అంతేకాకుండా ప్రభుత్వం ద్వారా వారు కోరుకునే వరకు ఉచితంగా మందులను ఇలా అలానే వెయ్యి రూపాయలు పెన్షన్ని అందించడం జరుగుతుందని అధికారులు తెలిపారు. క్షయవ్యాధి లక్షణాలు టీబీ సూపర్వైజర్ రవీంద్రారెడ్డి విమర్శించారు. ఎవరైనా దాతలు ముందుకు వచ్చి క్షయవ్యాధితో బాధపడే వారికి ఆరు నెలల పాటు రేషన్ కోసం నెలకు ఏడు వందల రూపాయలు అందించవచ్చునన్నారు. ప్రభుత్వం క్షయవ్యాధితో బాధపడే వారికి రేషన్ కూడా అందిస్తుందని, చికిత్స సమయంలో వారికి ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటూ అవగాహన కల్పిస్తామని అధికారులు వెల్లడించారు. విద్యార్థులు క్షయవ్యాధిపై అవగాహన కలిగి ఉండాలన్నారు. జాతీయ క్షయ నిర్మూలన కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నిర్వహించినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో K G B V principal Malakondamma, K G B V A N M Rajeshwari, Anumalaveedu ప్రాథమిక ఆరోగ్య కేంద్రం హెల్త్ సూపర్వైజర్ ముత్యాల ప్రసాద్, రంగనాయకులు, ఎంపీహెచ్ఓ రామాంజనేయులు, సిహెచ్ఓ ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Nath, S T S T B unit, Giddalur, Prakasam district. ముఖ్యంగా ఈరోజు రాచర్ల కేజీబీవీ స్కూల్లో ఇంటెన్సిఫైడ్ టీబీ ముక్త్ భారత్ అభియాన్ అనే ప్రోగ్రాంలో భాగంగా పిల్లలందరికీ అవగాహన సదస్సు టీబీ మీద నిర్వహించడం జరుగుతుంది. దీ దీంట్లో భాగంగా మనం మెయిన్ ఈ నెల జూన్ మూడో తేదీ నుంచి ప్రకాశం డిస్టిక్లో శ్రీ డిఎల్ఏటిఓ మేడం శ్రీవాణి మేడం గారి ఆధ్వర్యంలో టీబీ ముక్త్ భారత్ అభియాన్ ప్రోగ్రాము ప్రతి గ్రామంలో కూడా సర్వే చేయడం జరుగుతుంది. ముఖ్యంగా వల్నరబుల్ పాపులేషన్ ఎవరైతే హై రిస్క్ ఏరియా ఉందో, అంటే diabetics, alcohols, smokers, malnutritions, above sixty years వారితో పాటు past T B patients five years వారిని, last two years T B patients contacts అందరినీ స్క్రీన్ చేయడం జరుగుతుంది. స్క్రీన్ చేసి సిమ్టమ్స్ ఉన్న వారందరినీ ట్రూనాట్ టెస్ట్కు గిద్దలూరు పంపించడము, ఇంకా సిమ్టమ్స్ స్ఫూటంలో నెగిటివ్ వచ్చినా సరే, ఎంటీబీ not detected వచ్చిన వారికి ఉన్ని సిమ్టమ్స్ ఉన్నా కూడా వారికి ఎక్స్రే తీయించడము, వ్యాధి నిర్ధారణ అయిన వారికి వెంటనే కోర్సు వ్యాధి తీవ్రతను బట్టి ఆరు నెలల నుంచి పద్దెనిమిది నెలల కోర్సు వారికి ఇవ్వడం జరుగుతుంది. దానితో పాటు చికిత్సా కాలంలో వారికి నిక్షయ్ పోషణ యోజన అనే స్కీము ద్వారా నెలకు వెయ్యి రూపాయలు పెన్షన్ కూడా వేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ టీబీ ముక్త్ భారత్ అభియాన్లో భాగంగా జన్ భాగీదారీ యాక్టివిటీస్, లోకల్ లీడర్స్ను కలవడం, ఎమ్మెల్యేస్, ఎంపీస్ను వీరితో ఈ ప్రోగ్రాం మీద అవగాహన సదస్సులు నిర్వహించడం, దేవాలయాలు, చర్చిలు, మసీదుల్లో కార్యక్రమాలు, స్కూల్స్లో నిర్వహించడం. ముఖ్యంగా నిక్షయ్ మిత్రాలు ఎవరన్నా ఉంటే వారిని సెలెక్ట్ చేసుకోవాలి. నిక్షయ్ మిత్ర అంటే టీబీ పేషెంట్స్ను దత్తత తీసుకోవడం. అంటే పేషెంట్కు నెలకు ఏడు వందల రూపాయల విలువైన వారికి వారికి ఇవి సరుకులు ఇవ్వాలి. అట్లా ఆరు నెలలు వచ్చేసరికి నాలుగు వేల రెండు వందల రూపాయలు ఎవరైనా సరే దాతలు ఇస్తే వారి పేరును నిక్షయ్ మిత్రాలుగా మేము రిజిస్టర్ చేసి వారి పేరు మీదుగా ఆ పేషెంట్కు రేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇది నిక్షయ్ మిత్ర అనే కార్యక్రమం. ఇది కూడా దీనిలో భాగంగా ఎవరైనా దాతలు ఉంటే నిక్షయ్ మిత్రాలుగా వారిని కూడా గుర్తించి వారి ద్వారా పేషెంట్స్కు రేషన్ ఇవ్వడం జరుగుతుంది.